రాజకీయంగా ఏ సమాజం అయితే చైతన్యం లేకుండా ఉంటదో, రాజకీయంగా నిద్రపోయి ఉంటదో, సమాజం గురించి మనం ఆలోచించమో అప్పుడే మనం దోపిడీకి గురైతాం. మోసపోతే గోస పడతాం. ఇదివరకు బడ్డం గోస యాభై ఎనిమిదేండ్లు సమైక్య పాలకుల చేతిలో చిక్కి ఆంధ్రప్రదేశ్ కబంధ హస్తాలలో విలవిల్లాడి కొట్టుకొని చచ్చిపోయినాం. పెరుగన్నం తినే రైతులు పురుగు మందు తాగి చచ్చిపోయింది. వందల వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అనేకమైన బాధలు అనుభవించిన మళ్ళీ ఆ బాధలు మన తెలంగాణకు రావద్దంటే మన సమాజం అప్రమత్తంగా ఉండాలి.
కేసీఆర్ గారు ఉన్నారు, ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజులు నిరాహార చేసేసి తెలంగాణ తెచ్చాడు. నువ్వే తెచ్చావయ్యా, మా లాంటి కడుపు కొట్టి ఇల్లు కొట్టడానికి వచ్చావు.
కేసీఆర్ రెండు వందలు పింఛన్ డబ్బులు ఉంటే రెండు వేలు చేశాడు కేసీఆర్. మా కేసీఆర్ జిందాబాద్, మా కేసీఆర్ జిందాబాద్. జాగా ఇచ్చాడు, కళ్యాణ లక్ష్మి లక్ష పదహారు వేలు ఇచ్చిండు, మంచి చేసిండు కేసీఆర్. వీడు వచ్చి
కేసీఆర్ ఎక్కేసి రోడ్లు వేపించిండు, నల్లలు వేపించిండు, డేజులు చేపించిండు, అన్ని చేసిండు. కానీ మాకు నా కాళ్ళ కింద ముళ్ళు కూడా కూర్చొని ఇయ్యలేరు తెలుసా. ఈ వచ్చే సంవత్సరం అయితే లేదు, సంవత్సరంలో మాకు ఇంత పెద్ద ఆట ఆడిపిస్తారు.
కేసీఆర్ నైట్ నైట్ బండ్లు పెట్టారు.
మంచిగానే చేసిండు.
పోయిన సంవత్సరం ఏరు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు వచ్చారు, బియ్యం ఇచ్చిర్రు, పదివేలు పరుపులు, చాయ్ గిన్నెలు, ప్లేట్లు, గ్లాసులు, చెమ్ములు పంచిండు ఆయన పోయిన సంవత్సరం. నువ్వు పంచుతావేమో, ఎప్పుడు పంచుతావు అసలు? నువ్వు వచ్చి చూస్తేనేగా.
మంచో చెడో ఏది చేసిండో మాకు తెలియదు సార్. కాకపోతే ఆయన పేద ప్రజల జోలికి రాలేడు. వీలైనంత వరకు ఇంకా మంచిగా చేసిండు, కానీ ఇట్లాంటి పాపిష్టి పని మాత్రం చేయలేడు సార్.